నమస్కారాలండి అమరావతి రాజధానిలో రైతుల సమస్యలు ఏదైతే ఉన్నాయో వాటిని తీర్చడానికి అటు కేంద్ర మంత్రివర్యులు చంద్రశేఖర్ గారు శాసనసభ్యులు శ్రావణ్ గారు నేను రైతులతో ఎప్పటికే మూడు నాలుగు దఫాలు అని పిలిచి మాట్లాడటం జరిగింది వీక్లీ ఆర్ బై వీక్లీ యాక్చువల్గా డిస్కస్ చేస్తాం వాళ్ళు ఏదైతే సమస్యలు ఉండో ఆ సమస్యలు చెప్పడం దానికి యాక్చువల్గా అధికారులు కూడా ఆదేశించి వాళ్ళకి టైం బౌండ్ కూడా పెట్టడం జరిగింది ఈ టైం లోపల అది స్టడీ చేసి రిపోర్ట్ సబ్మిట్ చేయమని ఇక్కడ మెయిన్గా ఎక్కువగా ఏంటంటే గ్రామ కంఠాలు గ్రామ కంఠాల్లో కొందరికి అన్యాయం జరిగిందని దానికి యాక్చువల్గా ప్రతి ఒక్కరికి ఇంతవరకు ఎవరికైతే గ్రామ కంఠాల్లో ప్లాట్లు ఇచ్చారో వాళ్ళు ఎన్ని వెరిఫై చేయమని యాక్చువల్గా ఆ యొక్క అధికారులకు ఆదేశం జరిగింది దానికి కూడా టైం అబౌండ్ వన్ మంత్ యాక్చువల్గా మంత్రి గారు చెప్పడం జరిగింది అదేవిధంగా జరీబు నాన్ జరీబులో కూడా కొన్ని అలిగేషన్స్ ఉన్నాయి ప్రతిదీ ఎవరికి ఇచ్చారో వాళ్ళందరికీ ప్లస్ ఎవరైతే నాకు కావాలని అడుగుతున్నారో వాళ్ళు ఈ రెండు కూడా వెరిఫై చేయమని చెప్పడం జరిగింది అదేవిధంగా రోడ్ హిట్స్ ఆ రోజు కొన్ని ఫార్ములాస్ చేసి దాని ప్రకారం ఇచ్చారు దానికి డీవియేషన్ చేసి ఎవరికన్నా ఇచ్చారని యాక్చువల్గా అవి కూడా వెరిఫై చేయమని యాక్చువల్గా ఆదేశించారు అంతేకాకుండా కమర్షియల్లో కూడా మాకు ఇబ్బంది అని అంటే వాటిని స్టడీ చేయమని యాక్చువల్గా చెప్పడం జరిగింది ఇది కాకుండా లంకా ల్యాండ్స్ అయితే ఆల్రెడీ రిజిస్ట్రేషన్ జరుగుతున్నాయి ఎక్కడైతే లంకా ల్యాండ్స్లో ప్లాట్ అలాట్ చేశారో అవి రోజు పది పదిహేను రిజిస్ట్రేషన్ జరుగుతున్నాయి అది ఇబ్బంది లేదు అయితే అసైన్ ల్యాండ్స్ ఏదైతే ఉందో స్టేట్ మొత్తం అసైన్ ల్యాండ్స్ని స్టడీ చేయమని ఒక కమిటీ చేశారు ఆనరబుల్ రెవెన్యూ మినిస్టర్ యొక్క ఆధ్వర్యంలో నేను కూడా దాంట్లో మెంబర్ ఉండ ఇప్పటికే అనేక దఫాలు డిస్కస్ చేసాం దాని రిజల్ట్స్ అవడానికి రెండు మూడు నెలలు పడుతుంది కాబట్టి డిలే కాకుండా ఈ క్యాపిటల్ సిటీలో ఏదైతే ఉందో అసైన్ ల్యాండ్స్ ది ఈ ల్యాండ్స్ వరకు ఆ జివో నుంచి మినహాయించేటట్టుగా నెక్స్ట్ క్యాబినెట్ సీఎం గారు తీసుకురమ్మన్నారు నెక్స్ట్ క్యాబినెట్ మూడో తేదీ ఉంటుంది ఆ క్యాబినెట్కి యాక్చువల్ దీన్ని తీసిపోయి ఆ జివో నుంచి ఈ క్యాపిటల్ సిటీలో ఉండే అసైన్ ల్యాండ్స్ని డిలీట్ చేస్తే పాత జీవో ప్రకారం మనం చేస్తూ వాళ్ళకి ప్లాట్ అలాట్ చేయడం జరుగుతుంది ఆ విధంగా ఈరోజు ఈ యొక్క విషయాలన్నీ అంటే ఆల్మోస్ట్ ప్రతి వీక్ డిస్కస్ చేస్తున్నాం రైతులు వస్తున్నారు వాళ్ళ సమస్యలు చెప్తున్నారు ఇంకా ఈరోజు యాక్చువల్గా అయితే అటు కలెక్టర్ గారికి క్లియర్ కట్గా ఆదేశం ఇవ్వటం జరిగింది ఇవి కాకుండా హెచ్టీ లైన్స్ ఉంటే ఆ ప్రాబ్లం కూడా యాక్చువల్గా టైం బౌండ్ ప్రకారం ఏదైతే వాళ్ళు చేస్తారో దాని ప్రకారం సాల్వ్ అవుతుంది ఆర్ అండ్ బి రౌండ్కి సంబంధించి టీడీఆర్ మాట ఎమ్మెల్యే గారు చెప్తున్నారు అది కూడా ఇమీడియట్గా యాక్చువల్ ఇవ్వడం జరిగింది ఈ విధంగా అయితే వాళ్ళు ఇప్పుడు ఇవ్వటం డిలే అవుతుంది కాబట్టి సిఆర్డీఏ వాళ్ళు ఇచ్చేస్తే దాన్ని యాక్చువల్గా అథారిటీలో పెట్టి అవసరమైతే క్యాబినెట్లో పెట్టి రాటిఫికేషన్ చేసుకుంటామని సిఆర్డీఏ కమిషనర్కి ఆదేశాలు ఇవ్వడం జరిగింది ఈ విధంగా ఈరోజు రైతు ఒకటే రైతు సోదరులందరిని నేను కోరుకునేది ఒకటే మీరందరూ ఆ రోజు కేవలం ఒక రెండు నెలల యాభై ఎనిమిది రోజుల్లో ముప్పై నాలుగు వేల ఎకరాలు ఇచ్చారు ముఖ్యమంత్రి గారి యొక్క మీద నమ్మకంతో వారు కూడా ఎప్పుడు రైతుల సమస్యలు లేకుండా చేయండి అని చెప్తున్నారు నేను కావచ్చు శ్రావణ్ణి కావచ్చు ఆ రోజు పుల్లారావు కావచ్చు మీ అందరితో డిస్కస్ చేసి అనేక సమస్యలు సాల్వ్ చేసాం ఈరోజు మళ్ళా చంద్రశేఖర్ గారు యాక్చువల్గా వారు మంత్రి కేంద్ర మంత్రి గారు వారు కూడా యాక్చువల్గా ఇన్వాల్వ్ అయ్యి దీని మీద డీప్గా వారు కూడా స్టడీ చేస్తున్నారు అయితే ఇండివిజువల్గా ఒక్కొక్కరికి నాకు సపరేట్గా బెనిఫిట్ కావాలంటే సిస్టంలో వీలు కాదు ఒక సిస్టంలో ఒక పాలసీలు చేస్తే ఆ పాలసీల ప్రకారం అందరూ పోవాలి కానీ లేదు నాకు ఇచ్చేయాలి నాకు ఇచ్చారు దయ ఉంచి మీరు ఏదైతే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ జరీబీకి ఫ్రేమ్ చేసాం గ్రామ కంఠాలు చేసాం రోడ్డు హిట్ చేసాం అవన్నీ స్టడీ చేసుకొని దాంట్లో ఏమాత్రం డీవియేషన్ ఉన్నా మీరు అప్పీల్ చేయండి ఖచ్చితంగా కమిటీ కన్సిడర్ చేసి మీకు నూటికి నూరు రూపాయలు న్యాయం చేస్తామని తెలియజేస్తున్నాను థ్యాంక్ యూలో కొద్ది కొద్దిగా ఉన్నాయండి దానికి కూడా ఏంటంటే గతంలో ల్యాండ్ ఎక్విజేషన్ పెట్టిన కేసును విత్ చేసి మళ్ళీ ల్యాండ్ ఎక్విజేషన్ పెట్టమని ఏజీ గారు చెప్పడం జరిగింది దాని మీద ఆ కేసులు విత్డ్రాకి కోర్టుకి పెట్టాము కొన్ని విత్డా అయినాయి ఆ మిగతా కేసులు కూడా రేపు మూడో తేదీ హీరింగ్కి వస్తుంది అవి విత్డ్రా అయితే నెక్స్ట్ ల్యాండ్ పిల్లింగ్ పోతాం ఈ లోపల రైతు సోదరులు రిక్వెస్ట్ చేస్తున్న ల్యాండ్ పిల్లింగ్ రమ్మని అటు ఎమ్మెల్యే గారు కూడా మొత్తం డేటా ఇస్తే వారు కూడా యాక్చువల్గా వాళ్ళతో మాట్లాడి రైతు సోదరులతో వీలైనంత వరకు ల్యాండ్ అక్విజియేషన్ పెట్టే లోపలే ల్యాండ్ పుల్ లింక్ వచ్చే విధంగా ప్రయత్నం జరుగుతుంది అది మళ్ళీ మాట్లాడతారు మాట్లాడుతున్నారు అట్లేం కాదు ఇవాళ అంటే తొమ్మిది గంటలకని చెప్పి పంపించారు కొందరు తొమ్మిదిన్నర పదికి వచ్చారు వాళ్ళు లోపలికి రావడానికి కుదరలేదు మంత్రి గారు ఏం చెప్పారంటే నెక్స్ట్ టైం మీ అందరితో మాట్లాడతాం మీ ఫోన్ నెంబర్లు ఇవ్వండి ఫోన్ నెంబర్లు తీసుకోవడం కూడా జరిగింది వాళ్ళ పిఎల్ ఫోన్ నెంబర్లు కూడా తీసుకున్నారు నెక్స్ట్ టైం ఫోన్ చేసి పిలుస్తాను ఓకే థ్యాంక్ యూ హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి. హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్. ప్లీజ్ డౌన్‌లోడ్ హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్‌లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్‌లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. హిట్ టీవీ యాప్ని డౌన్‌లోడ్ చేసుకొని ఆస్వాదించండి. ఆశీర్వదించండి. ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ని డౌన్‌లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.